Welcome to VBG news. ఈరోజు ఫిల్మీ అప్డేట్స్ అంటే ఇప్పుడు చూద్దాం.
నందమూరి బాలయ్య ఒకవైపు వరుస సినిమాలు, టాక్ షోతో హల్చల్ చేస్తున్నాడు. బాలయ్య ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇటీవలే 50 ఏండ్లు పూర్తయ్యాయి. కాగా బాలయ్య వారసుడు నందమూరి Mokshagna ఎంట్రీ కోసం ఫ్యాన్స్ తో పాటు టాలీవుడ్ కూడా ఎంతగానో ఎదురు చూస్తుంది. ఒక పక్క మెగాస్టార్ తనయుడు రామ్ చరణ్ ఇండస్ట్రీ ఎంట్రీ ఇవ్వడం, స్టార్ హీరోగా ఎదగడం చకచక జరిగాయి. మరొక పక్క స్టార్ హీరో అక్కినేని నాగార్జున వారసులు నాగ చైతన్య, అఖిల్ టాలీవుడ్ లో హీరోలుగా కొనసాగుతున్నారు. దీంతో బాలయ్య కొడుకు ఎంట్రీ ఎప్పుడు ఉంటుందా అని చాలా కాలంగా చర్చ నడిచింది. వాస్తవానికి నందమూరి Mokshagna ఎంట్రీ ఎప్పుడో జరగాల్సి ఉంది. కానీ అనుకోని కారణాల వలన వాయిదా పడుతూ వస్తుంది. ఇన్నాళ్లకు బాలయ్య వారసుడు ఎంట్రీ ఫిక్స్ అయింది. హనుమాన్ చిత్ర దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో వెండి తెరకు పరిచయం కాబోతున్నాడు Mokshagna. ఈ రోజు Mokshagna పుట్టినరోజు కారణంగా ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు మేకర్స్. క్యూట్ లుక్ లో సింపుల్ గా నడుచుకుంటూ చిన్న సింహం మాదిరి కనిపిస్తున్న Mokshagna లుక్ అదిరిగొట్టింది అని చెప్పాలి. Mokshagna ఫస్ట్ లుక్ తో నందమూరి ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. పురాణ ఇతిహాసాల నేపథ్యంలో ఈ చిత్రం కథాంశం ఉండబోతున్నట్లు సమాచారం. ఎస్ఎల్వి బ్యానర్ పై సుధాకర్ చేకూరి మరియు బాలయ్య చిన్న కుమార్తె మతుకుమిల్లి తేజస్విని సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.
మరిన్ని ఫిల్మీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VBG news.